జీవో నంబర్ ఫైవ్ ట్వెల్వ్. అసలేంటి జీవో? Andhra Pradesh భూమి హక్కు చట్టం రెండు వేల ఇరవై మూడు. Andhra Pradesh భూ హక్కుల చట్టం ప్రకారం మరి ఇప్పుడు వీటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి జీవోలు వచ్చింది. సో ఏపీ భూ హక్కుల చట్టం అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోను విడుదల చేసింది. ఇది జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు. ఇంతకీ ఈ జీవో ప్రకారం ఏం జరగబోతోంది అన్న విషయాల్లోకి వెళ్తే, ఏపీ భూ హక్కుల చట్టం గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ప్రకారం స్థిరాస్తి హక్కుల రిజిస్ట్రేషన్, వివాద రిజిస్టర్, కొనుగోలు రిజిస్టర్ రూపొందిస్తారు. రిజిస్టర్లో నమోదైన వివరాలపై కోర్టుకెళ్లే అవకాశం ఉండదు. అమల్లోకి ఎప్పుడొచ్చింది అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటి. ఈ బిల్లు ఆమోదించింది రాష్ట్రపతి గారు. టైటిలింగ్ అధికారులు టైటిల్ రిజిస్ట్రేషన్ కోసం ప్రత్యేకంగా అధికారులు నియమిస్తారు. వివాదాల పరిష్కారానికి జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ల్యాండ్ ట్రిబ్యునల్స్ ఏర్పడుతుంది. వీటిపైన జిల్లా జడ్జి ఆధ్వర్యంలో అపీల్ ట్రిబ్యునల్ ఏర్పాటవుతుంది. అక్కడ ఈ పరిష్కారం కాకపోతే హైకోర్టులో ప్రత్యేక బెంచ్ని ఆశ్రయించవచ్చు. ఈ విధంగా టైటిల్ నిర్ధారణ జరుగుతుంది. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఫైనల్ లిస్ట్ని బహిరంగంగా ప్రకటించిన తర్వాత రెండేళ్లలోగా అభ్యంతరాలు రాకపోతే గ్యారంటీ టైటిల్ కింద ప్రకటిస్తారు. ఇక కోర్టుకెళ్లే అవకాశమే లేదట. భూమి ఇకపై భూమి హక్కులను రిజిస్టర్ చేసే బాధ్యత ఈ ల్యాండ్ టైటిలింగ్ అధికారులకి మాత్రమే ఉంటుందని ప్రభుత్వం చెప్తోంది. పలు దశల తర్వాత భూ యజమానులను శాశ్వత హక్కుదారులుగా టైటిలింగ్ అధికారులు గుర్తిస్తారు. రిజిస్టర్లో వారి వివరాలు నమోదు చేస్తారు. దీనిపై ఎవరు కోర్టుకెళ్లే అవకాశం కూడా ఉండదని ప్రభుత్వం చెప్తోంది. కానీ ఎవరైనా అభ్యంతరం వ్యక్తం చేస్తే రెవెన్యూ రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఆశ్రయించవచ్చు. రాష్ట్ర స్థాయి రెవెన్యూ ట్రిబ్యునల్ తీర్పులపై హైకోర్టును ఆశ్రయించవచ్చని ప్రభుత్వం చెప్తోంది. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదినే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని శాసనసభ ఆమోదించింది. కానీ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు దాకా కేంద్రం ఆ చట్టానికి అంగీకారం తెలపలేదు. ఆ బిల్లు అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత జగన్ అనేక సార్లు ఢిల్లీ వెళ్లారు. కేంద్ర పెద్దల్ని కలవడమే తప్ప ఈ యాక్ట్ విషయంలో ఏమీ సాధించలేకపోయారు. భూముల రీసర్వే పూర్తయిన చోట పాత పద్ధతిలోనే రైతులకి అధికారులు కొత్త పట్టా పుస్తకాలను ఇస్తూ వచ్చారు. రాష్ట్ర స్థాయిలో ఐదుగురు సభ్యులతో భూ భూ ప్రాధికార సంస్థ ఏర్పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆరు వందల ముప్పై జీవో ద్వారా భూ ప్రాధికార సంస్థను నియమించింది. సీసీఎల్ఏ చైర్మన్ గాను, service settlement commissioner, inspector general of registration commissioner గాను, municipal administrative commissioner, Panchayati Raj commissioner సభ్యులుగా భూ ప్రాధికార సంస్థను ఏర్పరిచారు. స్థిరచరాస్తులు సంపాదించడానికి, కలిగి ఉండడానికి, ఆస్తిని మార్కెట్ను సృష్టించి వ్యయం చేయడానికి, దావా వేయడానికి అవకాశం ఇచ్చింది. ఇక దస్తావేజులకి, లైసెన్సులకి సంబంధించిన సమాచారం కోసం ఫీజులు నిర్ణయించి వసూలు చేయడం, ప్రభుత్వం నుంచి లేదా సంస్థల నుంచి సహాయం, గ్రాంట్స్, దానాలు, చందాలను, ధర్మాదాయాలను స్వీకరించవచ్చని ఐదవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి క్లాజ్లో స్పష్టంగా పేర్కొంది. అంతా బానే అంటే ఈ రాద్ధాంతం అంతా ఎందుకు అంటారా?
స్థిరచరాస్తులను సంపాదించడానికి, కలిగి ఉండడానికి, ఆస్తికి మార్కెట్ని సృష్టించి వ్యయం చేయడానికి, దావా వేయడానికి అవకాశం ఇచ్చింది. దస్తావేజులకు, లైసెన్సులకి సంబంధించినటువంటి సమాచారం కోసం ఫీజులు నిర్ణయించి వసూలు చేయడం, ప్రభుత్వం నుంచి లేదా సంస్థల నుంచి స్వయంగా గ్రాంట్లు, దానాలు, చందాలను, బహుమతులను, ధర్మాదాయాలను స్వీకరించవచ్చు. ఈ చట్టం ప్రకారం భూక్రయ విక్రయాల, కట్టడాల లైసెన్సులపైన ఫీజులు పెంచడం, వసూలు చేయడం, ప్రభుత్వానికి స్థానిక సంస్థలకు వాటాలు పంచడం చేస్తుంది. ఇప్పటికే ఆస్తుల విలువ పెంచడం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం వల్ల చిన్నకారు రైతాంగం, పేద మధ్యతరగతి గృహస్థల యజమానులందరూ కూడా భరించలేనంతగా ఉన్నాయి. అంతా బాగానే ఉంటే ఈ రాద్ధాంతం ఎందుకు అనంటే అదే ఇందాక చెప్పుకున్నాం కదా. సో అనుగుణంగానే ఈ చట్టం ఆమోదించిన వెంటనే రాష్ట్రంలో పదిహేను లక్షల యాభై ఆరు వేల మంది దగ్గరున్న ఇరవై ఆరు లక్షల ఎకరాల బంజరు భూములపై ఉన్న నిషేధాన్ని ముప్పై ఐదవ తేదీన మరి నంబర్ జీవో ప్రకారం ఎత్తివేశారు. సో ఇటీవల కాలంలో పురుషులతో పాటుగా దతి దళితులకు, గిరిజనులకు ఇచ్చిన బీ ఫారం భూములను సైతం భూ ప్రాధికార సంస్థ స్వాధీనం చేసుకునే అవకాశం కలిగింది. సహాయం, దానం, చందం, బహుశా బహుమతులు ఇవ్వగలిగిన కార్పొరేట్ కంపెనీలకి పేదలకి భూములు గుంజుకోవడానికి మాత్రం రాజమార్గం ఏర్పడినట్టుంది అంటున్నారు. భూ యజమానులు, కొనుగోలుదారులు భూమి హక్కులపై పూర్తి భరోసా ఇచ్చేలా ఈ చట్టాన్ని రూపొందించారట. ఇంతవరకు ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి చట్టం చేయలేదు. భూగృహాల చట్టం ప్రకారమే స్థిరాస్తి హక్కులు రిజిస్ట్రేషన్ అధికారులు చేశారు. కానీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారి అనేటువంటి విషయంలో మరి నేతృత్వంలోనే ఏపీ ల్యాండ్ అథారిటీని ఏర్పాటు చేశారు. ఈ విధంగా ప్రభుత్వం కూడా ఎంతో మరి ఇబ్బందులు పడుతూ మరి తనని నమ్ముకొని నేను వచ్చినట్టుగా మరి చెప్పుకుంటున్నారన్నట్టు అంటున్నారు. భూ హక్కుల చట్టంలోని twenty seven bar two thousand twenty త్రీని రద్దు చేయాలని బార్ అసోసియేషన్ కూడా నిర్ణయించిందట. రాష్ట్ర ప్రభుత్వం హడావిడిగా తీసుకొచ్చిన ఈ Andhra Pradesh భూ హక్కుల చట్టం ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడుని వెంటనే రద్దు చేయాలని, ఏపీ భూ హక్కుల చట్టం ప్రకారం స్థిరాస్తి హక్కుల కోసం రెవెన్యూ ట్రిబ్యునల్లో అప్పీల్కు వెళ్లాల్సింది. రెండు సంవత్సరాల లోపు ఈ వివాదాలపై అభ్యంతరాలు తెలపాలి అన్నారు. దీనివల్ల నిరక్షరాస్యులైన గ్రామీణ ప్రాంత ప్రజలు ఎక్కువగా నష్టపోతున్నారని వాళ్ళు పేర్కొన్నారు. సో దేశంలో ఏ రాష్ట్రంలో ఇటువంటి చట్టం అమలులో లేదన్నారు. ప్రస్తుతం మానవ హక్కుల రాష్ట్ర నివేదిక ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ప్రతిపక్ష పార్టీలతోనూ ప్రజల ఆమోదం కోసం విస్తృతమైన చర్చ పెట్టకుండా ఏకపక్షంగా తీసుకొచ్చిన ఈ చట్టం వల్ల రాష్ట్ర ప్రజలు ధనవ్యయ ప్రయాసాలతో రెవెన్యూ మాత్రం అధికారికంగా వాళ్ళ చుట్టూ తిరగాల్సి రావచ్చు. సో ఇప్పటికే భూమి యజమాని హక్కును నిర్దేశించేటువంటి విషయంలో మరి న్యాయస్థానాలకు కొత్తది కాదని మరి చెప్పేందుకు కూడా ఇప్పుడు తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న అపిలేట్ అథారిటీ ఎవరనేది చట్టంలో స్పష్టంగా నిర్వర్తించకపోవడం అనుమానాలకు తావిస్తోంది. ఈ చట్టంలో చాలా తప్పులు ఉన్నాయని గుంటూరు జిల్లా కోర్టు వద్ద ఆందోళనలు న్యాయవాదులు తెలుపుతూ ఉన్నారు. సో ఇప్పుడు Kurnool District Bar Association challenges A P Land tilting Titling Act in High Court ప్రకారం సంఘం ప్రధాన కార్యదర్శి ఎంవి ఈ చట్టంలోని సెక్షన్స్ రాజ్యాంగంలోని Article twenty one, two forty six మరియు three hundred A nineteen twenty five భారత వారసత్వ చట్టం మరియు మరియు ఆరుని ఉల్లంఘిస్తున్నాయని చక్రపాణి పిటిషన్లో పేర్కొన్నారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రెండు వేల ఇరవై రెండు చట్టబద్ధతను సవాల్ చేస్తూ కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ Andhra Pradesh హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని అంటే పిల్లని దాఖలు చేసింది.